Hello friends, welcome to ELIP property. Friends, మనకు రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకేషన్లో 3 సైడ్ గ్రీనరీ లొకేట్ అయ్యుండి మనకు మెట్రో స్టేషన్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక GHMC RERA approved standalone అపార్ట్మెంట్లో మనకు స్పేషియస్ 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే మెట్రో కనెక్టివిటీకి నియర్ బైగా డీసెంట్ లొకాలిటీలో మనకు ఫైనల్ అప్రూవల్తో 3 BHK spacious flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ అపార్ట్మెంట్కి మనకు 30 ఫీట్ CC road connectivity ఉంటుందండి. అపార్ట్మెంట్ వచ్చేసి మనకు 721 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారు. G+5 floors, each ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసింది. ఈ అపార్ట్మెంట్కి ఒకవైపు మనకు రెసిడెన్షియల్గా డెవలప్ అయి ఉందండి. ఇంకొక వైపు మనకు ఓయూ క్యాంపస్కి సంబంధించిన గ్రీనరీ వ్యూ ఉంటుంది. మన NGRI metro station నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఎవరైతే HABSIGUDA దాని సరౌండింగ్ లొకాలిటీలో మెట్రో కనెక్టివిటీతో డీసెంట్ లొకాలిటీలో 3 BHK flat search చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. మన ఉప్పల్ క్రికెట్ స్టేడియంకి అండ్ మెట్రో స్టేషన్కి నియర్ బైగా ఉంటుంది. అండ్ దీని చుట్టూ మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ అనేది ఏ విధంగా జరిగిందో మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ RAVINDRA NAGAR COLONYకి మనకి ఏదైతే అపార్ట్మెంట్ లొకేట్ అయ్యిందో దానికి 3 సైడు మనకు ఓయూ క్యాంపస్కి సంబంధించిన గ్రీనరీ వ్యూ ఉంటుందండి. అండ్ అపార్ట్మెంట్కి కనెక్టెడ్గా ఒకవైపు మొత్తం గ్రీనరీ వ్యూ ఉంటుంది. ఇందులో స్పేషియస్గా 3 BHK flats construction చేశారు. ఫైనల్ అప్రూవల్ ఉందండి. OC receive అయింది. దీనికి ఎటువంటి GST charges అనేటివి అప్లికేబుల్ కావు. ఆల్రెడీ ఇందులో రెసిడెన్స్ వచ్చి రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. ఓన్లీ 2 ఫ్లాట్స్ మాత్రమే ఇందులో సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో 3 BHK flats construction చేశారు. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్. అపార్ట్మెంట్కి మనకు 30 ఫీట్ CC road connectivity ఉందండి. And 1951 square feet built area తోటి ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో 3 BHK flats construction చేశారు. అందులో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉన్న 3 BHK east facing ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదే సేమ్ ఫ్లాట్ బేర్షెల్ యూనిట్ ఉంది. ఇందులో సేల్కి అవైలబుల్ ఉంది. కేవలం మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఫ్లాట్ మీకు రిఫరెన్స్ కోసమే ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Schools, colleges, super markets and హాస్పిటల్స్కి ఒక 1 కిలోమీటర్ రేడియస్లోనే చాలా వరకు లొకేట్ అయి ఉన్నాయండి. ఈ ఈస్ట్ ఫేసింగ్ 3 BHK floor ప్లాన్లో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఆ బాల్కనీ స్పేసే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఈ మనకి ఏదైతే 1951 స్క్వేర్ ఫీట్ ఉందో ఈ బాల్కనీ ఏరియాలో వీలైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ అయితే బార్ కౌంటర్ చేయించుకున్నారు. బట్ మనకు అవైలబుల్ ఉన్న యూనిట్లో బేర్షియల్గానే ఉంటుంది. మీ చాయిస్ తగ్గట్టుగా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ provide చేశారండి. ఈ 3 BHK ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 72 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన లివింగ్ ఏరియా సిట్అవుట్ బాల్కనీలో మనకు గ్రీనరీ వ్యూ ఉంటుందండి. Very decent and peaceful locality. Bank loan ఫెసిలిటీతోటే మనకు ఇందులో ఫ్లాట్ని పర్చేజ్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. నియర్ బైగా స్కూల్స్ వైజ్గా చూస్తే రామంతాపూర్ సంబంధించిన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అనేది ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉంది. సెయింట్ జోసెఫ్కి సంబంధించిన స్కూల్ వచ్చేసి 300 మీటర్స్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉంది. అండ్ మెట్రో కనెక్టివిటీ అయితే 1 కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉందండి. ఈ సెకండ్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫస్ట్ మీకు గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేశాను. అండ్ మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది east facing 3 BHK floor plan అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సేమ్ దీని ఆపోజిటే మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK, అది కూడా 1951 స్క్వేర్ ఫీటే బిల్ట్ ఏరియా వచ్చేసి. అపార్ట్మెంట్లో అమ్యూనిటీస్ కింద మనకు గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్, పవర్ బ్యాకప్కి diesel generator, elevator facility, terrace ఏరియాలో మనకు సీటింగ్ ఏరియా అనేది మనకు ఒకటి డెవలప్ చేశారండి. మనకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. కామన్ ఏరియాలో మనకు పవర్ బ్యాకప్ అనే ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో మనకు మెట్రో కనెక్టివిటీ అంతా మీకు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేస్తున్నానండి. మనకి ఇది NGRI metro station, ఇదంతా మనకు HABSIGUDA. గ్రీనరీ ఏరియా మొత్తం మనకు ఓయూ క్యాంపస్ అండి. ఓయూ క్యాంపస్కి సంబంధించిన గ్రీనరీ. దానికి 3 సైడ్ మనకు కవర్ అయి ఉంటుంది. ఒకవైపు మనకు RAVINDRA NAGAR COLONY అనేది లొకేట్ అయి ఉంటుందండి. ఇది apartment construction, sufficient set backs provide చేశారు. అప్రూవల్ వచ్చేసి మనకు GHMC RERA approved అండి. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఎంట్రీ ఎగ్జిట్ గేట్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకుని కూడా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇమీడియట్గా మనకు రెసిడెన్షియల్ ఆక్యుపెన్సీకి తగ్గట్టుగానే ఫ్లాట్ కండిషన్ అయితే బాగుందండి. ప్రైస్ అండ్ నెగోషియేషన్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. అపార్ట్మెంట్ సంబంధించిన టెర్రస్ ఏరియాలో మనకి ఏదైతే అమ్యూనిటీస్ కింద ఈ సిట్అవుట్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ టెర్రస్ గార్డెన్ కూడా వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. చూడండి, కంప్లీట్గా గ్రానైట్ తోటి దీన్ని డెవలప్ చేశారండి సీటింగ్ ఏరియా. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.